తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన అంటా ఉంది. ప్రజాపాలన 5 సంవత్సరాలు ఉంటుందా? ఒకవేళ ఉంటే 5కు 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉంటారా? ఇదొక పెద్ద చర్చగా బయట నడుస్తూ ఉంది. అలాగే మనతోని ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్ రాజనాల శ్రీహరి గారు మనతోనే ఉన్నారు. సో రాజనాల శ్రీహరి గారి గురించి చెప్పాలంటే నిజంగా ఒక చరిత్ర అని చెప్పేసి అనొచ్చు. 29 నుంచి 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో చాలా సత్సంబంధంగా మెలిగినటువంటి వీరు సడన్ గా బీఆర్ఎస్ వైపు ఎందుకని టర్న్ అయ్యిల్లు, బీఆర్ఎస్లోకి ఎందుకు వెళ్ళారు, మరలా కాంగ్రెస్ వైపు ఎందుకని వచ్చారు? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే, బాగున్నారా?
బాగున్నా.
ఓకే సార్, పాయింట్కి వస్తున్నా. మీకు ఒక 29 నుంచి 30 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో అపారమైనటువంటి అనుభవం ఉంది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో తిరిగిళ్ళు, ప్రధానమంత్రి పివి నరసింహరావు గారితో తిరిగిళ్ళు, మినిస్టర్ పొన్నాల లక్ష్మయ్య గారితో మీరు తిరిగినటువంటి పరిస్థితి. ఇంత అంటే కాంగ్రెస్ పార్టీతో మీకు సత్సంబంధంతో ఉంది కదా, ఎందుకు సార్ మీరు బీఆర్ఎస్ వైపు ఎందుకని వెళ్ళారు, మళ్ళా సడన్గా కాంగ్రెస్ వైపు ఎందుకని వచ్చిళ్ళు, అసలు ఏం జరిగింది?
2007లో రాహుల్ గాంధీ గారు జనతా దర్బార్ అనే ఒక కార్యక్రమాన్ని ఎంచుకున్నప్పుడు అందులో భాగంగా నాకు మెయిల్ రావడం జరిగింది. ఫస్ట్ జనతా దర్బార్ ప్రారంభోత్సవం రోజు నాకు ఇన్విటేషన్ వస్తే నేను వెళ్ళడం జరిగింది. అప్పుడు 7 నిమిషాల టైము నాకు రాహుల్ గాంధీ గారు కేటాయించడం జరిగింది ముఖాముఖి.
ఓకే,
అప్పుడు వారు కొన్ని సందర్భాలు కొన్ని అడిగినప్పుడు నేను చెప్పడం జరిగింది.
ఇయర్ చెప్పగలరా? ఇయర్ 2017.
2007 17 నేను అప్పుడు చెప్పడం జరిగింది.
Yeah, okay.
రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని అప్పుడు ఉన్న పరిస్థితులు పీసీసీ అధ్యక్షునిగా చేస్తే ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది 2018లో, లేకపోతే ప్రభుత్వం అధికారంలో రాదు. ప్రస్తుతం ఉన్న అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పనితనం ప్రజల్లో ఆనందంగా లేదు కనుక ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి గారిని కనుక పీసీ ప్రెసిడెంట్ చేస్తే అధికారంలో వస్తుంది అనేది నేను ఇది క్లియర్ క్లారిటీగా పిక్చరు రాహుల్ గాంధీకి ఇవ్వడం జరిగింది. అప్పుడు అక్కడ పక్కన కొంత నల్గొండ పీపుల్స్ ఉండే వాళ్ళు ఏం చేశారు, అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినాక నేను గాంధీ భవన్లో రోజు మీటింగ్ వెళ్ళినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నా మీద ఫైర్ అయ్యారు. నేను నీకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే నువ్వు నా మీద కామెంట్ చేస్తావా, నా మీద కంప్లైంట్ చేస్తావా పోయాడా అని దాని జరిగింది. దాంతో నువ్వు పార్టీలో ఉండు. అందులో భాగంగా నా మనస్తాపం, నా మనసు బాధపడి ఇంత పార్టీకి సేవ చేసి నేను ఈ మాటలు పడుతున్న బాధతో నేను కాంగ్రెస్ పార్టీలో బయటకు వచ్చాను. ఆ రోజు ఒకటే అన్నా నేను, Congress పార్టీలో నువ్వు మీరున్నంత వరకు నేను గాంధీ భవన్ అడుగు దొక్కనన్నా.
Okay okay
మళ్ళీ ఆయన పీసీ అధ్యక్షుడు మారి మళ్ళీ బీసీ మహేష్ కుమార్కి ఇచ్చినప్పుడు నేను గాంధీ భవన్లో అడుగుపెట్టిన. నేను కేవలం ఆ పార్టీ మారడానికి నేను ఒక రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని పీసీ అధ్యక్షుడు సూచించండి, మంచి వ్యక్తి అధికారంలో తీసుకొస్తాడు, అధికారం తెస్తాడని చెప్పినందుకు నాకు అప్పుడు కాంగ్రెస్ పార్టీ పనిష్మెంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అంతే వెంటనే నేను బీఆర్ఎస్లో ఒక 3.5 సంవత్సరాలు ఉండి మళ్ళీ వెంటనే నా అనుకున్న నాయకులు నాకు వచ్చినప్పుడు నేను తిరిగి రావడం జరిగింది.
సార్, ఇప్పుడు మీ పార్టీ గురించి బయట ఒక టాక్ వస్తూ ఉంది. ఖచ్చితంగా అంటే ప్రజాపాలన అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. 5 సంవత్సరాలు ఉంటుందా? ఇన్ కేస్ ఉంటే రేవంత్ రెడ్డి గారే సీఎంగా కొనసాగుతారా? It's a big క్వశ్చన్గా బయట నడుస్తూ ఉంది. ఏం చెప్తారు?
ఇప్పుడు 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటుందంటే 100% 5 సంవత్సరాలే కాదు, 10 సంవత్సరాలు మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అటువంటి విషయంలో ఎటువంటి సంక్షోభం లేదు. రేవంత్ రెడ్డి గారే మళ్ళీ ఈ 5 ఏళ్ళే కాదు, మరి వచ్చే 5 ఏళ్ళు కూడా వారే ముఖ్యమంత్రిగా ఉంటారు. ఎందుకంటే వారు నిద్రాహారాలు లేకుండా మన ప్రతి నిమిషం కష్టపడుతూ బడ్జెట్ లేకున్నా, లో బడ్జెట్లో ఉన్న ప్రభుత్వం ఉన్న బడ్జెట్ రిజర్వ్ బ్యాంక్ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి బడ్జెట్ తెచ్చుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతూ ఉద్యోగులకు సరైన సమయంలో జీతాలు ఇస్తూ అన్నీ సక్రమంగా చేస్తున్న వ్యక్తిగా మంచి ముద్ర పడింది. 13 నెలలు, 15 నెలల్లో మంచి, 14 నెలల్లో మంచి ఒక ముద్ర పడిన వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు నిలిచిపోయారు.
14.
తప్పకుండా మరి వారే ముఖ్యమంత్రిగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కొనసాగుతారు. వారే తెలంగాణ ప్రజలకు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి వారే ముఖ్యంగా ఉంటారు.
ఓకే సార్, ఇంకొక టాక్ బయట వినిపిస్తూ ఉంది. ఇప్పటికిప్పుడే ఎలక్షన్స్ కనుక కండక్ట్ చేస్తే, ఇప్పటికిప్పుడే ఎలక్షన్స్ కనుక పెడితే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఘోర పరాజయం పాలవుతుంది. ఆల్రెడీ వ్యతిరేకత మీరు వచ్చేసిందని మీ మీద వచ్చేసిందని చెప్పేసి బయట పెద్ద ఎత్తున టాక్ వస్తూ ఉంది. ఏం చెప్తారు?
ఇప్పుడు వ్యతిరేకత అనేది ఒక గ్లోబల్ ప్రచారం చేసిండు కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని మంది కలిసి ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలు ఒకే పనిగా పెట్టుకొని ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేసుకుంటూ ఇక ప్రభుత్వం రాదు, అయిపోయింది, ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే అనేది తప్పది. ఎలక్షన్ పెట్టినా ట్రయాంగిల్ ఫైట్ ఉన్నా, BJP TRS Congress triangle fight ఉన్నా మెజార్టీ మాత్రం కాంగ్రెస్కే ఉంటుంది. అందులో ఎటువంటి సంక్షోభం లేదు.
ఓకే సార్, ఇప్పుడు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అభ్యర్థుల విషయానికి వస్తే, అంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను పక్కన పెట్టి వేరే అభ్యర్థులకు టికెట్ ఇచ్చాలనే ఒక అపవాదన మీరు మూట కట్టుకున్నారు. అంటే మీరంటే మీ పార్టీ. యాక్చువల్లీ ఇప్పుడు ఇచ్చినటువంటి అభ్యర్థులు ఎమ్మెల్సీ అభ్యర్థులకి సభ్యత్వం ఉందా? కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా వాళ్ళకి సభ్యత్వం ఉందా అందరికీ?
కాంగ్రెస్ పార్టీలో ఒకటి గుర్తుంచుకోండి, ఇది మహాసముద్రం. సభ్యత్వాలు ఉండాల్సిన అవసరం లేదు, సభ్యత్వాలతోనే టికెట్లు రావు. నిజంగా వాస్తవం కూడా ఎమ్మెల్సీ పదవులు ఇవ్వాల్సిన బాధ్యత కొంచెం కష్టపడ్డ వాళ్ళకి ఇవ్వాలి, సీనియర్లకి ఇవ్వాలి. ఉదాహరణకు విహెచ్ హనుమంతరావు గారు ఉన్నారు, వారు పార్టీని పట్టుకున్నారు. అటువంటి వాళ్ళకి ఇస్తే ప్రజలు కూడా చాలా సంతోషించేవారు. సరే, కొన్ని పొరపాట్లు మరి అధిష్టానం నుంచి రావడం జరిగింది. దానివల్ల కొన్ని టికెట్ల విషయంలో కొంచెం తప్పులు జరిగినాయి. అయినా కానీ కాంగ్రెస్ పార్టీ నేను ఒకటే కోరుతున్నా, అది జాతీయ నాయకులం కానీ రాష్ట్ర నాయకులం కానీ, కాంగ్రెస్ పార్టీలు ఎవరైతే కష్టపడతారో 30 సంవత్సరాల చరిత్ర వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉంటుందో, ఏదో మధ్యంతరంలో కొన్ని తప్పుల వల్ల, కొన్ని బాధల వల్ల, కొంత నాయకుల సీనియర్ నాయకుల ఒత్తిళ్ల వల్ల, వాళ్ళ యొక్క ఫోర్స్ వల్ల, వాళ్ళ యొక్క టార్చర్ వల్ల కొంతమంది మళ్ళీ పార్టీని విడిచిపోయి మళ్ళీ వచ్చిన వారే ఉన్నారు కదా తప్ప, ఇదే పార్టీగా వేరే పార్టీలపై అందులో ఉన్నవారు ఎవరు లేరు. ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ గుర్తించుకోవాలి. చాలా ఎవరైతే సీనియర్లు ఉంటారో వాళ్ళకు పదవులు కేటాయించాలి. ఒక పక్కన కాంగ్రెస్ నాయకులు పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో 10 ఏళ్ళు పోరాడి జైలుకు పోయి నానా కేసులు అయి ఆర్థికపరమైన ఇబ్బందులతో వాళ్ళు రోడ్ల మీద పరిస్థితి. కనుక అటువంటి వాళ్ళకు ముఖ్యంగా పదవులు ఇవ్వాలని నేను అధిష్టానాన్ని కోరుతున్నాను.
రైట్. బీసీ రాజ్యాధికారం సార్ ఖచ్చితంగా చెప్పండి. అంటే మీరు ఒక బీసీగా కాకుండా అంటే మీరు బీసీగా ఉన్నారు కాబట్టి బీసీ రాజ్యాధికారం రావాలని ఆబ్వియస్లీ మీరు అంటారు. ఓకే. కానీ ఇది సాధ్యమవుతుందా? కార్యాచరణ సాధ్యమవుతుందా? ఎందుకంటే ఇక్కడ మీలాంటి బీసీ నాయకులు ఏకతాటిగా ఒకే ప్లాట్ఫామ్ మీదకైతే లేరు. ఒకళ్ళు ఉంటే ఇంకోళ్ళు ఉండట్లేరు. ఇక్కడ ముగ్గురు నలుగురు నాయకులు ఉంటే ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు అబ్సెంట్ అవుతా ఉన్నారు. అంటే ఏకతాటిగా లేనప్పుడు బీసీ రాజ్యాధికారం చేపట్టడం అనేది సాధ్యమవుతుందా?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అనేది సచ్చినా రాదు తెలంగాణ అన్నారు.
అవును.
అప్పుడు కూడా తెలంగాణలో చాలా పార్టీలు, చాలా గ్రూపులు ఉండేవి. ఎన్నో పార్టీలు వచ్చాయి. తెలంగాణ ఫోరం అని, తెలంగాణ బి ఫోరం అని, ఆ ఫోరం అని ఎన్నో పార్టీలు రావడం జరిగింది. ఎన్ని పార్టీలు వచ్చినా కానీ ఒక ఉద్యమం, ఒక స్ఫూర్తితో చేసినప్పుడు ప్రజల్లో ఖచ్చితంగా వారికి ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఎస్, ఈరోజు మనం తెలంగాణ అనేది కట్టుబడి ఉన్నాం, తెలంగాణ రావాలంటే అందరూ ఏకతాటి నడవాలని తెలంగాణ తెచ్చుకున్నాం. అదే భాగంగా ఈనాడు బీసీఏ ఫీలింగ్ అనేది చాలా బాగా గొప్పగా వచ్చింది. తప్పకుండా బీసీలది ఏదైతే కోరికలను అది సాధించుకుంటాం. 80% ఉన్న బీసీలం, 80% ఉన్న బీసీలం ఏకతాటి కాదు, 80% అది లెక్కలలో 80% ఉన్న బీసీలం నేను చెప్తున్నా కదా, ఇవాటికి చెప్తున్నా, బీసీలు ఏకతాటి మీద వస్తారు.
80 60+ అన్నారు.
ఖచ్చితంగా బీసీలకే రాజ్య అధికారం వస్తుంది, బీసీ రిజర్వేషన్స్ అన్నీ కూడా వస్తాయి, రావాలి. నేను రాబోయే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా తప్పకుండా బీసీ ముఖ్యమంత్రి కూడా తెలంగాణకు అవుతాడని తెలియజేస్తున్నాను.
ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు ఓకే బీసీ రాజ్యాధికారం చేపడుతున్నారు, ఆ ఫీలింగ్ వచ్చేసింది, ఆ వెదర్కి వచ్చేసింది, ఇదంతా మీరు చెప్తారు ఓకే. కాకపోతే మీలాంటి నాయకులు ఏకతాటిగా ఒకే ప్లాట్ఫామ్ మీద అయితే లేరు. మరి ఏం చెప్తారు దీని గురించి?
ఇప్పుడు ఎప్పుడు కానీ ప్రతి పార్టీలో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒకే నాయకత్వం ఉందా?
లేదు.
2, 3 టీఆర్ఎస్ పార్టీలో ఒకే నాయకత్వం ఉందా?
లేదు. లేదు.
బీజేపీలో ఒకే నాయకత్వం ఉందా?
లేదు.
అంతమంది జాతీయ పార్టీలకు ప్రాంతీయ పార్టీలకే ఏకతాటి మీద నడిచే అంత లేనప్పుడు ఒక బీసీ ఉద్యమం ఇప్పుడే స్టార్ట్ అయింది. దీన్ని వేడి రానియండి, వేడి వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి. అప్పుడు ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతుంది.
అట్లీస్ట్ ఇప్పుడు ఒక బీసీ అభ్యర్థి సర్పంచ్గా నిలబడ్డారు, ఫర్ ఎగ్జాంపుల్ నిలబడ్డారు అనుకుందాం. బీసీకి బీసీ 100కు 100% ఓట్లు పడతాయంటే పడవనే సంకేతాలు బయట వినిపిస్తా ఉన్నాయి. మరి ఏం చెప్తారు?
నేను ఒకటి చెప్తా, ఇప్పుడు ఎలక్షన్స్లో సర్పంచ్ అనుకోండి, జెడ్పీటీసీ అనుకోండి, కౌన్సిలర్ అనుకోండి, కార్పొరేటర్ అనుకోండి, ఎక్కడ ఏ క్యాండిడేట్ నిలబడ్డా ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, అక్కడ ఒక ఏ పార్టీ నుంచి ఒక బీసీ క్యాండిడేట్ నిలబడమనండి.
ఓకే.
ఒకటే బీసీ, ఇద్దరు ముగ్గురు బీసీలప్పుడు ఓట్లు చీలుతాయి, అప్పుడేమైనా ఓటమిలు జరుగుతాయి తప్ప అదర్వైజ్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈసారి బీసీలు ఓడిపోరు, బీసీలు ఓటమి చెందరు. తప్పకుండా బీసీల విజయం, బీసీల విజయకేతనం ఉంటుంది.
అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. సార్ ఇప్పుడు ఇది కంప్లీట్గా క్యాస్ట్ ఈక్వేషన్స్ మీదనే జరగబోతుందా ఎలక్షన్స్ అనేది?
ఏ పార్టీ కానీ బీసీలకు ప్రియారిటీ ఇచ్చి, బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి, బీసీలకు టికెట్లు ఎక్కువ కేటాయిస్తే ఆ పార్టీ ఈసారి అధికారంలోకి వస్తుంది లోకల్ బాడీ ఎలక్షన్స్లో.
ఓకే.
బీసీలను గుర్తించకుండా మళ్ళీ ఇదే అధికారంలో మన అగ్రకులాలకు సీట్లు ఇచ్చి బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తే మాత్రం ఏ పార్టీకి కానీ ఓటమి తప్పదు.
ఓకే సార్, ఇప్పుడు మీరు అంటే గత 20 సంవత్సరాల లెక్క ఒక ఎత్తు, ఇప్పటి లెక్క ఇంకో ఎత్తు రాజకీయంగా చూసుకుంటే. సరే అప్పటిదేంటో నాకు తెలియదు. ఇప్పుడైతే డబ్బులు ఇస్తే కానీ ఓట్లు పడనటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం, స్టిల్ now continuing అది కూడా. సరే ఇది రాబోయే రోజుల్లో కూడా నాయకులు డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? ఇన్ కేస్ డబ్బులు ఇస్తేనే ప్రజలు ఓట్లేసే పరిస్థితిలో ఉంటారా?
గత ఎలక్షన్లలో ఒక 20 సంవత్సరాలు చాలా సందర్భంలో మరి ప్రజలైతే డబ్బులకే ఓట్లు వేయడం మొగ్గు చూపారు, అది వాస్తవం.
మొగ్గు చూపారు. అవును,
కానీ ప్రస్తుత పరిస్థితిలో దేశంలో ఉన్న పరిస్థితి అనుకోండి, రాష్ట్రంలో పరిస్థితి అనుకోండి, నాయకత్వాలు అనుకోండి, రాజకీయ నాయకుల పనితీరుని బట్టి అనుకోండి, లేకపోతే ప్రజలు పడే కష్టాలు అనుకోండి, ప్రజలు పడే ఇబ్బందులు అనుకోండి, ఇటువంటి పరిస్థితుల్లో మాత్రం ఈసారి ప్రజలనేవారు డబ్బులకు అమ్ముడు పోరు.
క్లిష్ట సమయం.
ప్రజలనేవారు నాయకుని గుర్తిస్తారు, నాయకత్వ లక్షణాల నాయకుని ఎన్నుకుంటారే తప్ప ప్రజలకు ఈసారి అమ్ముడు పోరు. ఓట్లకు నోట్లు అనేది మాత్రం నాకు తెలిసి లాస్ట్ ఎలక్షన్స్లోనే క్లోజ్. ఈసారి వచ్చే ఎలక్షన్లో డబ్బుకి ఎటువంటి ప్రియారిటీ ఉండదు. నేను కూడా ప్రజలను కోరుతున్నా, అది ఏ కులం కానీ ఏ మతం కానీ ఎవరు కానీ, దయచేసి ఒక్కటే నేను చివరిగా చెప్పేది, నేను ప్రజలకు డబ్బుకు మాత్రం లొంగకండి, మద్యానికి డబ్బుకు లొంగకండి, దాసోహం కాకండి. మీ యొక్క ఉన్న ఓటు 5 సంవత్సరాలకు మీ దగ్గర ఉండే బలం ఒకే ఒక ఓటు, అది ఏందనేది నిరూపించుకోవాలి. మీకు పనులు జరగాలి, మీరు అనుకునే జరగాలన్నప్పుడు మీ ఓటును సరైన నాయకుని సరైన సమయంలో ఎన్నుకొని మీరు ఓటు వేసే నాయకుని గెలిపించండి. 5 సంవత్సరాలు మీ జీవితం సుఖంగా ఉంటుంది, ఎటువంటి కష్టాలు ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు, మీకు అన్ని సుఖాలు ఉంటాయి. మీకు మీ దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ప్రజలందరికీ మంచి జరుగుతుంది. నాయకుని ఎన్నుకునే ముందు మంచి నాయకుని ఎన్నుకుంటే, కానీ డబ్బును చూసి ఎన్నుకుంటే మళ్ళీ మన జీవితాలు యథావిధిగా పాత జీవితాలు లెక్క అవుతాయి.
ఓకే సార్, ఇప్పుడు మీరు స్టేట్ లీడర్గా ఉన్నారు, సీనియర్ నాయకులుగా ఉన్నారు, మీకు చాలా అపారమైనటువంటి అనుభవం అయితే ఉంది. పొలిటికల్ వైడ్గా నేను చూసేది పొలిటికల్గా మీకు చాలా జ్ఞానం అయితే ఉంది. సార్, బీఆర్ఎస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ, ఈ రెండు పార్టీల పైన మీ వైఖరి చెప్పండి. యాక్చువల్లీ
బీఆర్ఎస్ పార్టీ దొరల పార్టీ,
దొరల party,
ఇంకోటి party BJP.
BJP.
BJP party అనేది మతతత్వమైన పార్టీ. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సెక్యులర్ పార్టీ. కులాలు మతాలకు అన్నిటికీ అతీతంగా వర్క్ చేసే పార్టీ. ముఖ్యంగా మైనార్టీ దళిత సోదరులకు ఈరోజు వాళ్ళకి అన్ని రిజర్వేషన్స్ కానీ అన్ని పథకాలు కానీ అన్ని విషయాల్లో వాళ్ళు సంతోషంగా ఉన్నట్టే because of only one party, that is Congress party.
Okay sir, actually last question, ఈ వీక్షిస్తా ఉన్నటువంటి యావత్ ప్రజానికానికి మీరు ఇప్పుడు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? Final one.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రభుత్వాలు అనేది ప్రజల చేతిలో ఉన్నాయి. మనం చేసే మంచితోనే ప్రభుత్వాలు ఉంటాయి. మీరు ఎన్నుకునేటప్పుడు నాయకుని ఒక మంచి నాయకుని, మంచి స్వభావం గల నాయకుని, ఒక రౌడీని కాదు, ఒక పేద నాయకుడైనా పర్లేదు, మంచి ప్రజలలో ఉండే నాయకుడు, 24 గంటల ప్రజల కష్ట సుఖాల్లో ఉన్న నాయకుడు, అటువంటి నాయకుడిని ఎన్నుకొని ఓట్లేయండి. మీ భవిష్యత్తు మారుతుంది. మీరు మీ అందుబాటులో నాయకులు ఉంటారు. మీరు గనక పొరపాట్లో గనక మళ్ళీ రౌడీ గుండాలకు కోట్లున్న వాడికి ఓట్లు వేస్తే, మీరు డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తే వాడు మీకు ఇదే చెప్తాడు, మేము మీ డబ్బులు ఇచ్చి ఓట్లు వేసినా మీ ప్రజల మీద రామ్ అనే విధంగా చెప్తారు. తప్పకుండా మంచి నాయకుని ఎన్నుకోండి. నేను చివరిగా చెప్పే విషయం.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసిన BVR TV news. Until then bye, take care.